నాగలలితాంబ గారు అభ్యర్థిగా, జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిగా రంగంలో దిగవలసి వచ్చింది. ఆ విషయం మొత్తం గ్రామస్తులకి అందరికీ తెలుసు కనుక ఆ ధోరణికి నేను పోదలుచుకోలేదు. అయితే సూర్యనారాయణ గారి గురించి ఓ రెండు ముక్కలు నేను చెప్తున్నాను. పార్టీ పెట్టినప్పటి నుండి ప్రతి కార్యక్రమంలో ఓ చురుకైన జన సైనికుల్లా, ఓ సామాన్య కార్యకర్తగా ఎంతో నిబద్ధతగా, నిజాయితీగా పనిచేస్తున్న సూర్యనారాయణ గారికి ఈరోజు పోటీ చేసే అవకాశం రావటం నిజంగా జనసేన పార్టీకి, పెందూరులో ఉన్న ప్రతి జన సైనికుడికి సగర్వంగా, చాలా గర్వంగా నేను చెప్పుకుంటున్నాను. ఈ గ్రామం వస్తే, పెందూరు గ్రామం వస్తే, పెందూరు గ్రామంలో ఉన్న ప్రతి జన సైనికుడు ఎంతో నిజాయితీగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. బాబ్జీ గారి నాయకత్వంలో, ఏదైతే మన మాజీ సర్పంచ్ బాబ్జీ గారు ఉన్నారో వారి నాయకత్వంలో వారి యొక్క ప్రతి, ఎందుకంటే ఆయన మాజీ సర్పంచ్గా చేశారు కనుక ఆయన అడుగుజాడల్లో ప్రతి విషయాన్ని ఆయన సంప్రదించుకుంటూ ఆయన్ని ఒక పెద్ద మనిషిలాగా ఎన్నుకుని ముందుకు పోతారని సూర్యనారాయణ గారు నేను ఆశిస్తున్నాను. అదే కాకుండా జోగి రమేష్ గారు ప్రతి గ్రామంలో పోయి మా అభ్యర్థి గెలవకపోతే మీకు ఆ పథకాలు ఈ పథకాలు రావని హెచ్చరిస్తున్నారు. ఏ పథకాలైనా ఏవైనా జోగి రమేష్ గారి జేబులోంచి ఇస్తున్నవి కావు. అవి రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రజలు కడుతున్న పన్నుల నుంచి ఇచ్చే పథకాలు మాత్రమేనని ఈ సందర్భంగా నేను ప్రజలకు విన్నవించుకున్నాను. అదేవిధంగా పోతే గ్రామ అభివృద్ధికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఏమి సంబంధం ఉండదు. గ్రామ అభివృద్ధికి వచ్చే పన్నులన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చెల్లించదు. అది కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల నుంచే మనం గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం. ఈ విషయాన్ని పెందూరు గ్రామ ప్రజలు చాలా విజ్ఞులు, చాలా తెలివిగలవాళ్ళు కనుక నేను గమనిస్తారని నేను కోరుకుంటున్నాను. ప్రతి విషయంలో జన సైనికులు మన సూర్యనారాయణ గారికి అండదండలుగా ఉండి విజయాన్ని చేకూరుస్తారని, తద్వారా గ్రామ అభివృద్ధిని పాల్పడతారని, గ్రామంలో ఉన్న సమస్యలను ప్రతి విషయాన్ని ఆయన స్పందిస్తుంటారు. ఆయనే స్పందించే గుణం ఉంది కనుక రేపొద్దున ఎలాంటి పనులైనా గ్రామంలో ఉండే అభివృద్ధికి ఆయన ముందుంటారు. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఆయన నెరవేరుస్తారు. గ్రామ స్వరాజ్యాన్ని ఆయన స్థాపిస్తారు. మన గ్రామంలో ఉన్న అనేక సమస్యలు, తాగునీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది. పెందూరిని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడంలో మీరు ఒకనికి ఆయన ఆశీర్వదిస్తే ఆయన ముందుంటారని మనవి చేసుకుంటూ, ప్రతి జన సైనికుడు ఓ సైనికుడిలాగా ఆయన అంటుండి ప్రతిరోజు ఆయనకి టచ్లో ఉండి ప్రతి విషయంలో సహకరిస్తూ ఈ